కొద్దిపాటి బుల్లెట్ మీద పోయినట్టుందన్నమాట.
Audio Jungle.
Okay friends, video వచ్చేసి మనకు బిఎస్ వన్ అప్పి బిఎస్ వన్ ఇంజన్తో ఈ యొక్క ఫోర్ థర్టీ ఫైవ్ సీసీ ఇంజన్తోనే ఈ యొక్క బైక్ తయారు చేస్తున్నమాట. నేను వీడియో స్కిప్ చేయకుండా ఉండి అప్పుడు మీకు ఈ యొక్క వర్క్ అనేది, ఈ యొక్క బండి అనేది ఎలా ఉంటుంది, ఈ యొక్క బీటింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా అర్థమైంది అనమాట అర్థమైంది అనమాట. చూడండి, ఇటు సైడ్ వచ్చేసి ఈ యొక్క బాడీ అనమాట, చాయిస్ తయారు చేసిన పైపులు తెచ్చి తర్వాత వచ్చేసి ఇందులో ఫోర్కు కూర్చుంటుంది అనమాట. దీని మొత్తం నైంటీ పర్సెంట్ అప్పి ఆటో సంబంధించిన పార్ట్స్ అనేవి పడతాయి అనమాట దీనికి టైర్లతో సహా. ఈ యొక్క ఇప్పుడు వచ్చేసి మనకు ఈ యొక్క ఫోర్క్ కాబట్టి ఫోర్క్ వచ్చేసి ఈ యొక్క స్వింగ్ అనేది మనం హైట్ కొద్దిగా తక్కువ పెడదాం, ఎందుకంటే అప్పికి హైట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీనికి ఈ ట్వెల్వ్ టైప్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క కొద్దిగా తగ్గిద్దాం హైట్. ఇప్పుడేగా దీని యొక్క బోల్ట్ ఫిట్ చేద్దాం. ఇది ఫోర్క్ అన్నమాట. ఇప్పుడు హైట్ తగ్గింది, ఈ యొక్క బాడీకి లెవెల్ ఉందన్నమాట. ఈ యొక్క బాడీ అనేది ఈ యొక్క చాయిస్ అనేది వెళ్ళిపోకుండా ఇక్కడ పైప్ వేద్దాం మధ్యలో. తర్వాత వచ్చేసి వెనక భాగానికి వెళ్దాం. ఇది పైప్ అనమాట, మధ్యలో పైపు చాయిస్కి. ఇప్పుడు ఇక్కడ వెల్డింగ్ పెట్టేద్దాం. ఓకే, దీన్ని ఇలా పెట్టి వెల్డింగ్ టాకాలు వేసేద్దాం. చాయిస్ మొత్తం కూడా వెల్డింగ్ అయిపోయింది, మొత్తం సెట్ చేసిన అనమాట. ఇప్పుడు ఏం చేద్దాం అంటే వెనకాల సైడు ఈ యొక్క టైర్ అనేది ఫిట్ చేద్దాం. దీనికి వచ్చేసి ఇది అప్పి కొమ్మ, దీన్ని కట్ చేసి ఇక్కడ పెట్టి ఈ యొక్క షాక్ అప్ గీర్ అనేది పెడదాం దీనికి. ఓకే రైట్, ఇప్పుడు దీన్ని దీనికి ఫిట్ చేద్దాం చేసిన. ఓకే, ఇప్పుడు దీన్ని మనం తయారు చేసిన అయిపోయింది అనమాట. టైమరు ఈ టైం దీని టైమర్ దీనికి వెల్డింగ్ పెట్టేసి సెట్ చేసిన అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ బాడీకి వచ్చేసి మనం చాయిస్కి ఇక్కడ అనమాట, ఇలా పైకి కిందికి యాక్షన్ కోసం. ఓకే, అప్పుడు కిందికి యాక్షన్ ఎలా రావడం కోసం ఇప్పుడు వేసి దీనికి దీనికి బోల్ట్ ఫిట్టింగ్ చేద్దాం. Okay right right bolt fitting ఇదనమాట. ఇప్పుడు బండి పోతుంటే పైకి కిందికి ఇలా యాక్షన్ ఉంటుంది అనమాట, యాక్షన్ కోసం. ఓకే, ఇక్కడ షాక్ అబ్జర్ వస్తుంది.
ఓకే రైట్, కొత్త బ్రేక్ షూ ఫిట్టింగ్ అయిపోయింది. మంచి బ్రేక్ షూ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక డ్రమ్ వేసి ఎక్కించేద్దాం. క్లోజ్. ఈ యొక్క సెట్టింగ్ని దీనికి పెట్టి ఫిట్ చేసి తర్వాత వచ్చేసి ఈ యొక్క బాడీ అనేది ఈ యొక్క చాస్క్ అనేది పైప్ అడ్డం వేసి ఇలా ఈ యొక్క పైప్ అనేది సెంటర్ చేసి ఇలాంటి పైపు సెట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు సెట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని దీన్ని పెట్టేసి తర్వాత వచ్చేసి ఏంటంటే మనం దీన్ని టైర్ ఎక్కించి తర్వాత ఈ యొక్క లెంత్ చూసి మనం కూర్చునే బాడీ లెంత్ చూసి ఇలా అడ్డంగా ఈ యొక్క పైప్ అనేది పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ యొక్క పైప్ కింద ఏంటంటే ఈ యొక్క పైప్ అనమాట. ఎందుకంటే మనం కూర్చున్నప్పుడు వంగిపోకుండా. ఓకే, వెల్డింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా చూసారు ఎంత స్టార్ట్ పెట్టిన అనేది క్లిప్లు పెట్టి తర్వాత వచ్చేసి ఇక్కడ అనమాట. ఇక్కడ వచ్చేసి అడ్డంగా ఒక పైప్ వేద్దాం. అది వచ్చేసి ఈ పైపు. ఇది మనం షాగాప్కి లెఫ్ట్ రైట్ షాగాప్ గేర్ ఆపడం కోసం. అది వచ్చేసి కింద నుండి పెడదాం, ఎందుకంటే కింద నుండి లోడ్ ఎక్కువ తీసుకుంటది కాబట్టి. ఓకే, ఇప్పుడు ఎక్కడ వచ్చేసి మనకి ఏంటంటే ఒక బండి లోడ్ బాగా పడిద్ది కాబట్టి మనం ఎక్కినప్పుడు ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ముక్కలో మంచిగా ఓలేపించిన అనమాట. పదిహేడు సైజు ఇక్కడ పెట్టి దీనికి స్టిచ్చింగ్ చేద్దాం వెల్డింగ్ అనేది. ఇలా ఇటు సైడ్, ఇంకోటి ఈ ముక్క వచ్చి ఇటు సైడ్ ఇట్లా. ఓకే, ఇటు అయిపోయింది. ఓకే, ఇటు అయిపోయింది. తర్వాత ఇటు సైడ్ కూడా అయిపోయింది. ఓకే, స్టార్ట్ ఇటు. ఇప్పుడేగా ఈ యొక్క షాక్ ఆఫ్ గేర్ ఫిట్టింగ్ చేద్దాం. ఇప్పుడు ఇది ఇక్కడ వచ్చేది కాబట్టి ఇక్కడ వచ్చేది కాబట్టి దీనికి ఈ యొక్క అప్ సెట్టింగ్ కూర్చోవడానికి ప్లస్ ఇక్కడ ఏంటంటే ఈ యొక్క లోపల పట్టి అనేది వెడల్పు ఉండకుండా ఈ యొక్క ముక్క కట్ చేసినమాట. ఈ ముక్క వచ్చేసి ఇలా పెట్టి ఇక్కడ వెలుగు టాకలేద్దాం. రైట్, లోపల బయట అయిపోయింది. ఇప్పుడు సెట్టింగ్ చేద్దాం దీనికి. ఓకే రైట్, ఇప్పుడు ఇక్కడ నట్టేసి దీని యొక్క కింద దించేద్దాం. Right, close. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఈ షాకప్ గేర్ కూర్చోవడం కోసం ఈ యొక్క పైపు ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసి ఇటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసి ఈ యొక్క హోల్ వేద్దాం, లెఫ్ట్ రైట్ రైట్. ఇప్పుడు అయిపోయింది. ఈ యొక్క క్లాంప్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ఈ యొక్క షాకప్ గేర్కి హోల్ కూడా ఓకే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ సెట్ చేద్దాం. Okay right, shock up gear fitting రెండు వైపులు కూడా అయిపోయింది అనమాట. చూసారా అంత స్టార్ట్ ఉందనేది. ఎంత లోడ్ వేసినా కానీ మినిమం కింటాన్నర వరకు కూడా ఈ యొక్క అప్పిసిటీ షాక్ అప్ గేర్ అనేవి మేనేజ్ చేస్తాయి అనమాట, లోడ్ పరామస్తి. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క జాయింట్ బోల్ట్ మొత్తం ఒక టైట్ వేసి ఇప్పుడు క్లచ్ ప్లేట్ ఎక్కిద్దాం. రైట్, ఇప్పుడుగా క్లచ్ ప్లేట్ ఎక్కించేద్దాం. స్టార్ వాచరు, తర్వాత వచ్చేసి బెల్ సెట్. ఓకే, ఇప్పుడు ఈ యొక్క పైపుని మనం కట్ చేసి ఈ యొక్క పైపుని ఏంటంటే అటు సైడ్ ఇటు సైడ్ మూతలు పెట్టి ఎయిర్ ఫిల్టర్ సెట్ చేద్దాం. ఓకే, ఇటు సైడ్ పైపు కటింగ్ అయిపోయింది, ఈ యొక్క మూతలు అయితే అయిపోయింది. ఇక్కడ కరెక్ట్ లోపల ఇచ్చి మనం కరెక్ట్ గా ఈ యొక్క ఈ పైపుని కట్ చేసి రెండు భాగాలు చేసి దాంట్లో సెట్ చేద్దాం.
ఓకే, సెట్ అయిపోయింది.
Air filter setting okay. Engine run అయ్యేటప్పుడు ఈ యొక్క చాయిస్ నుండి ఇందులో ఉండే ఎయిర్ ఇలా వచ్చి ఇందులో ఉండి ఇలా వెళ్ళిపోయి ఇందులో ఫిల్టర్ అయ్యి ఇందులోకి వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు దీనికి సైలెన్సర్ ఫిట్టింగ్, దానికి వచ్చేసి ఇది. ఓకే, ఇది గొట్టం అనమాట. తర్వాత వచ్చి ఇది సైలెన్సర్ మధ్యలో ఉండే కొండ. ఇప్పుడు దీనికి ఇక్కడ ఫిట్ చేద్దాం ఇలా పెట్టి.
ఇక్కడ వచ్చేసి ఈ యొక్క ఎంసీ కిట్ సెట్ చేద్దాం, సిలిండర్ సెట్. ఇది కరెక్ట్ గా ఇక్కడ రావాలన్నమాట, దాన్ని కట్ చేద్దాం.
రైట్, ఇక్కడ ఈ యొక్క ఫేసింగ్ ఇలా పెట్టి సెట్ చేసి ఇక్కడ హోల్ చేద్దాం.
ఇప్పుడు
హోల్ చేసి ఇందులో ఫిట్ చేద్దాం కొత్త సిలిండర్ వేసి. ఇది పాతది, ఇది ఓన్లీ మాన్యువల్ మనం చెక్ చేయడం కోసం. Okay, air filter fitting okay. ఇక్కడ నుండి ఎయిర్ ఈ హోల్లో నుండి ఇక్కడికి వచ్చే ఎయిర్ ఇందులో ఉండి ఇందులో పోయి స్టార్ట్ స్టార్ట్ అయ్యింది బండి. ఇందులో పోయి కూల్ అయింది. తర్వాత ఇటు నుండి వచ్చి ఇందులో ఉండి సైలెన్సర్ ఎయిర్ రూపంలో మన స్మోక్ రూపంలో ఇందులో నుండి ఇటు వెళ్ళిపోతుంది సైలెన్సర్ ఇది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ బ్రేక్ ఫిట్ చేద్దాం. సిలిండర్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది ఈ పట్టీలో. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క బ్రేక్ ప్యాడ్ వచ్చేసి ఇక్కడ. దీనికి ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ హోలేసి దీన్ని అందులో దించుదాం. ఈ యొక్క పెడాన్ని సెట్ చేద్దాం. పడుతుందా? ఓకే, వెల్డింగ్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇది బుష్ వెల్డింగ్ పెట్టిన తర్వాత వచ్చేసి బోల్ట్, ఇది పెడల్ పట్టుకోవడానికి. తర్వాత వచ్చేసి ఈ యొక్క సిలిండర్ కూర్చోవడానికి ఇది. ఇప్పుడు సిలిండర్కి వచ్చేసి మనం ఇక్కడ ఇలా సెట్ చేద్దాం. ఇక్కడ బోల్ట్ రెండు ఫిట్టింగ్, తర్వాత వచ్చేసి ఇక్కడ లివర్ కట్ పెడదాం, ఫిట్టింగ్ చేద్దాం లివరు. ఓకే, రెండు బోల్ట్ కూడా ఫుల్ టైట్ వేసేసి ఇక్కడ లెవర్ పెడదాం. ఫస్ట్ స్ప్రింగ్ రిటర్న్ రావడానికి, పెడల్ రిటర్న్ రావడానికి, తర్వాత వచ్చేసి బ్రేక్ పెడలు. ఓకే, ఇప్పుడుగా ఈ యొక్క లాక్కి పిన్నేసి లాకేసేద్దాం. ఇప్పుడు రైట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు దీన్ని ఈ యొక్క లెవర్ అనేది చేంజ్ చేసిన, ఎందుకంటే ఇదివరకు కొద్దిగా దగ్గరకు ఉంటే ఇది కొద్దిగా ఇక్కడ తగిలేటట్టు అనిపిస్తుంది అనమాట. కాబట్టి దీన్ని కట్ చేసి ఈ యొక్క లెవర్ని దీన్ని మళ్ళీ ఇక్కడ ముక్కేసి సెట్ చేసిన. ఇప్పుడు సింపుల్గా ఎడంగా ఉంటుంది బ్రేక్ అనేది. ఓకే, దీంతో పోల్చుకుంటే ఇది బెటరు, ఇలా వచ్చింది కాబట్టి లాంగ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి డీజిల్ ట్యాంక్ అనమాట. ఇది ఇది వచ్చేసి రెండు లీటర్ల కెపాసిటీది. ఎల్బో బోల్ట్ వెలుగు పెట్టిన. ఓకే, ఇప్పుడు వచ్చేసి అవతల బ్రేక్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క చైన్ అనమాట. దీనికి వచ్చేసి చైన్ కోసం మనం ఈ యొక్క ఈ యొక్క బైక్ అబ్బు తెచ్చినాం. అబ్బుకి వచ్చేసి ఈ యొక్క ఈ యొక్క పళ్ళ చక్రం, తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు దీనికి దీనికి లింక్ అనమాట. ఇక్కడ నుండి ఈ యొక్క చైన్ అనేది వస్తుంది. ఇవి వచ్చేసి ఈ యొక్క బ్రేక్ డ్రమ్ము రబ్బలు అనమాట. ఇది ఫిట్ చేద్దాం ఇందులో. రైట్స్ బైక్ అనమాట ఇది. ఇది వచ్చేసి ఇక్కడ పెడదాం. దీనికి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క వెయిట్ అనేది దీని మీద పడుతుంది కాబట్టి మనకి స్టాండర్డ్ పెట్టామన్నమాట దీని వెల్డింగ్. ఇది బుషే, ఇది బుషే. ఇప్పుడు దీనికి మధ్యలో వాచ్ వేసి ఫిట్ చేద్దాం దీన్ని, వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇది ఎలా వచ్చి ఇది సెట్ అయిపోద్ది. ఓకే, దీనికి ఇక్కడ బోల్ట్ వచ్చేసి, ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకొక బోల్టు, దానికి వచ్చి ఇలా. ఇప్పుడు సౌండ్ చూసి కరెక్ట్గా ఈ యొక్క యాంగిల్ అనేది, చైన్ యాంగిల్ అనేది ఇక్కడ, అప్పుడు ఈ యొక్క మళ్ళీ. ఓకే, నెక్స్ట్ ఈ యొక్క బోల్టు. నెక్స్ట్ వచ్చేసిగా ఇప్పుడు చైన్ ఫిట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఈ యొక్క రైట్ చైన్ అయిపోయింది ఫిట్టింగు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది ఈ యొక్క సెల్ మోటార్ బిఎస్ ఫోర్ అనమాట, బాష్ కంపెనీది. ఇప్పుడు దీన్ని ఫిట్ చేద్దాం. ఓకే, కింద బోల్ట్ అయిపోయింది. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఈ సందులో ఇక్కడ బ్యాటరీ సెట్ చేద్దాం. రైట్,
Battery set.
దీంట్లో బదిలేసి వెలుగు పెడదామా, పెడుతున్నా.
ఓకే రైట్, రెండు వైపులు కూడా ఈ యొక్క బ్యాటరీ సెటప్ అనేది సెట్ అయిపోయింది అనమాట. గట్టిగా లింక్ పెట్టిన, ఎందుకంటే ఈ యొక్క బ్యాటరీ అనేది అది ఓడుకోకుండా చెప్తాను. ఇందులో సెటప్ ఎలా ఉందనేది చూద్దాం. ఇది బ్యాటరీ సెటప్ కరెక్ట్గా పర్ఫెక్ట్ సెట్ అయిందనమాట. ఓకే, ఇప్పుడు దీనికి పోకోకుండా ఒక బెల్ట్ అయితే సరిపోద్ది. రైట్,
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క గేర్ వీల్ అనమాట. ఈ రెండు గేర్ వీల్ క్లచ్ వీల్తో సహా ఈ యొక్క బండికి మొత్తం ఫిట్ చేద్దాం. Okay okay gear wheel fitting అయిపోయింది, రెండు కూడా సెట్ చేసిన. తర్వాత వచ్చేసి ఈ యొక్క క్లచ్ అయిపోయింది. ఇక్కడ చూడండి క్లచ్. ఓకే, తర్వాత వచ్చేసి ఈ యొక్క స్టాప్ తప్ప నుంచి ఒక రేస్ వైర్ కూడా అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క బండికి ఎదర మడ్గేరుకు, తర్వాత వచ్చేసి ఈ యొక్క సైలెన్సర్కు బాడీకి అక్కడక్కడ ఈ యొక్క పెయింట్ వేసేద్దాం. తర్వాత వచ్చేసి ఈ యొక్క కూలింగ్ రేకు కూడా ఈ యొక్క ట్యాంకీకి బ్లూ, తర్వాత వచ్చేసి ఈ యొక్క కూలింగ్ రేక్కి బ్లూ అనమాట. అప్పికి ఈ యొక్క కూలింగ్ రేకులు అనేది బ్లూ వస్తాయి కాబట్టి దానికి మొత్తం కూడా పెయింట్ వేసేద్దాం. ఓకే, ఫస్ట్ సైలెన్సర్ నుండి మొదలు పెడదాం.
ఓకే మొత్తం కూడా సైలెన్సర్ ఈ యొక్క సైలెన్సర్ ఇక్కడ నుండి మొత్తం చాలా వరకు ఏట్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఇక్కడ ఫ్రంట్ మొత్తం సైలెన్సర్ కు తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ యొక్క మగ్గేర్ కూడా వేయడం.
పుట్టెస్లు అనమాట మనం కాలు పెట్టడానికి. ఇది వచ్చి ఇటు సైడ్ ఒకటి, తర్వాత ఫ్రంట్ మొత్తం కూడా నాలుగు అనమాట. లెఫ్ట్ రైట్, మళ్ళీ back side left right.
Okay, ఇప్పుడు రైట్ సైడ్ the వెలుగు పెడదాం. ఓకే, ఇటు సైడ్ రైట్ సైడ్ పుట్టేసి రెండు వెనకదే ముందు, తర్వాత వచ్చి తర్వాత వచ్చేసి లెఫ్ట్ సైడ్ కూడా రెండు కూడా ఫిల్లింగ్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి
ఓకే, ఇప్పుడు ఈ యొక్క క్లాంప్ అనమాట. ఇది ఎందుకంటే ఇది ఎందుకంటే హెడ్ లైట్ సెట్టింగ్ కోసం ఫ్రంట్ ఇక్కడ పెట్టి వెల్డింగ్ పెట్టేద్దాం.
ఓకేనా? ఓకే రైట్, మొత్తం ఈ యొక్క క్లాంప్ అనేది స్టాండర్డ్ పెట్టిన లోపల ఈ యొక్క లైట్ సెట్ పెట్టి ఎక్కించేద్దాం. ఓకే, దీనికి వచ్చేసి ఈ యొక్క బల్బు. ఓకే, ఇప్పుడు దీన్ని సెటప్ చేసి ఈ యొక్క లైట్ దీనికి ఫిట్టింగ్ చేద్దాం.
దీనికి ఇప్పుడు ఈ యొక్క బోల్డ్ అనేవి రెండు వైపులు కూడా చాలా జాగ్రత్తగా టైట్ చేయాలన్నమాట, ఎందుకంటే ఇది ప్లాస్టిక్ ఈ యొక్క మెటీరియల్ కాబట్టి. Okay right,
ఓకేనా? ఓకే రైట్, ఫిట్టింగ్ అయిపోయింది లైట్ ఫిట్టింగ్. తర్వాత వచ్చేసి దీనికి ఒక క్యాప్ పెట్టినమాట, కొద్దిగా షోయింగ్ షోయింగ్ ఉండటం కోసం. ఓకే, మొత్తం ఇప్పుడు వచ్చేసి పెయింటింగ్ మొత్తం ఈ యొక్క లైటింగ్ మొత్తం ఈ యొక్క రబ్బర్ కూడా వేసినాం. తర్వాత వచ్చి బ్రేక్స్తో సహా అయిపోయింది. ఇటు సైడ్ వచ్చి ఈ యొక్క చైన్ ఫిట్టింగ్ మొత్తం కూడా ఈ యొక్క ఈ పెయింట్ అనమాట, ఈ యొక్క బ్లూ పెయింట్ అనమాట. తర్వాత వచ్చి కూలింగ్ రేగులు కూడా బ్లూ పెయింట్. మన ఈ యొక్క ఈ యొక్క లైట్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క హ్యాండిల్తో పాటు తిరుగుతుంది అనమాట, బైక్ టైప్ సేమ్ వర్క్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క బండికి వచ్చేసి ఈ యొక్క సెల్ మోటార్ వైర్లకి ఈ యొక్క సెల్ మోటార్కు తర్వాత వచ్చి ఈ లైట్ హెడ్ లైట్కి వైర్ కనెక్షన్ అనమాట. తర్వాత వచ్చేసి ఈ యొక్క బ్యాటరీకి ఇంజన్ నుండి వచ్చే పవర్ సప్లైకి మధ్యలో ఈ యొక్క సాకెట్ అనేది వేసి సెట్ చేద్దాం మొత్తం కూడా. నెక్స్ట్ ఉంది ఏంటంటే మెయిన్ వైరింగ్ అనమాట. వైరింగ్ తర్వాత వచ్చేసి ఈ యొక్క సెల్ఫ్ సిస్టమ్, దీనికి సెల్ఫ్ అనమాట. సెల్ఫ్ మోటార్ వేసిన కాబట్టి కొత్తది మనం ఈ యొక్క బండికి సెల్ఫ్ కంపల్సరీగా ఉండాలి.
ఓకే, ఇప్పుడు బ్యాటరీ సెటప్ చేసిన తర్వాత వచ్చేసి ప్లస్ వైర్, తర్వాత వచ్చేసి ఒక మైనస్ వైర్ అన్నమాట ఇది. దీనికి ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఏంటంటే సెల్ఫ్ పెడదాం. సెల్ఫ్ వచ్చేసి ఇది, ఇది వచ్చేసి బజాజ్ బైక్ ఇది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ ఈ యొక్క లైట్ సెటప్ వైర్లు ఇవి మొత్తం సెటప్ చేసి పెడదాం.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం కూడా అయిపోయింది. ఈ యొక్క వైరింగ్ మొత్తం కూడా ఈ యొక్క సెల్ఫ్ స్విచ్, ఈ యొక్క సెల్ఫ్ తర్వాత ఈ యొక్క హార్న్ మొత్తం సెట్ చేసిన. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ఇక్కడ రెగ్యులేటర్ పెడదాం. సీట్లు కూడా సెట్ చేసిన. బోల్ట్ పెట్టేటప్పుడు ఏంటంటే ఇది ఇది పెట్టి ఈ యొక్క రెగ్యులేటర్ అనేది ఇక్కడ పెట్టినాక ఇక్కడ వెల్డింగ్ చేసి ఏమైందంటే వీటికి ఈ యొక్క ఈ యొక్క రెగ్యులేటర్ ప్లేట్ అనేది ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రెగ్యులేటర్ అనేది లాస్ట్లో పెట్టడం కోసం ఇది వైరింగ్ మొత్తం కూడా చేసి పక్కన పెట్టి ఈ యొక్క రెగ్యులేటర్ పక్కన పెట్టి ఈ యొక్క వైరింగ్ మొత్తం చేసినాక ఈ యొక్క సీటు మొత్తం చేసినాక పెడదామని చెప్పేసి ఇది పక్కన పెట్టారన్నమాట. ఇప్పుడు దీన్ని సెటప్ చేద్దాం. దీనికి వచ్చేసి ఇది వచ్చేసి ఈ యొక్క టెన్ ఎంఎం బోల్ట్ ఇక్కడ ఎర్త్ రీల్ తీరా ఎర్ర రీల్. ఓకే రైట్, ఈ యొక్క రెగ్యులర్ రెగ్యులర్ రెగ్యులేటర్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఇంజన్ నుండి ఇక్కడ ఇంజన్ నుండి వచ్చేసి ఈ యొక్క పవర్ అనేది దీనికి పంపించింది. ఇక్కడ నుండి ఈ యొక్క బ్యాటరీ సబ్ డౌన్ కాకుండా ఈ యొక్క బ్యాటరీ అనేది ఛార్జింగ్ అనేది ఎక్కింది అనమాట. స్టార్ట్ అయినప్పుడు ఇంజన్ స్టార్ట్ అయినప్పుడు వైరింగ్ మొత్తం కూడా సెటప్ అయిపోయింది.
బండి మొత్తం కూడా తయారైపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క బండి మనోడు వేసుకొస్తాం ఇంటికా నుండి. ఇప్పుడు ఇంటికా నుండి ఇక్కడ ట్రైల్ వేసి తర్వాత వచ్చేసి ఇక్కడ నుండి ఏంటంటే మనం ఈ యొక్క గోపార హైవే మీద హైవే మీద తీసుకుపోదాం. ఈ యొక్క హైవే మీద తీసుకుపోయి ఈ యొక్క బండి అనేది ఫుల్ రివ్యూ వస్తుంది అనమాట. ఈ యొక్క బండి ఎలా తయారైంది, ఏంది, ఎలా ఉంది అనేది కూడా మొత్తం, ఎలా ఎన్ని కిలోమీటర్, ఈ యొక్క రెండు కిలోమీటర్ ఎలా పోతుంది అనేది కూడా మొత్తం క్లియర్గా చూద్దరు కానీ. ఓకే ఓకే ఫ్రెండ్స్, మా వాడు బండి ట్రైల్ స్టార్ట్ చేసిండు, ఫస్ట్ తీసిండనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, బండి బాగుందని చెప్పేసి మా వాడు మా మాయకి ఇచ్చిన ఇప్పుడు ట్రైల్కి. మా మా ఇప్పుడు గోపారం హైవే మీద తీసుకెళ్తున్నాం అనమాట ఇప్పుడు బండిని.
వచ్చు వాళ్ళకి ఇబ్బంది ఆ పక్క.
వద్దు ఆగు బ్రో, ఏ ఆగురా ఆగురా. ఓకే ఫ్రెండ్స్, బండి వచ్చేసి తయారైపోయింది. ఇప్పుడు దీనికి ఒకసారి ఎక్కడెక్కడ ఏ పార్ట్స్ ఉన్నాయనేది క్లియర్ చూడండి. దీనికి వచ్చేసి ఫస్ట్ ఈ యొక్క అప్పి హ్యాండిల్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఈ యొక్క అప్పి ఫోర్కు, తర్వాత వచ్చేసి ఈ యొక్క గేర్ బాక్స్ అప్పిదే, తర్వాత వచ్చేసి ఈ యొక్క ఈ యొక్క మన ఫ్యూల్ ట్యాంక్ ఒకటే ఈ యొక్క జనరేటర్ అనమాట. అంటే చిన్న మన ఏం ఫోర్ స్పీడ్ పంపుది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నైంటీ పర్సెంట్ మొత్తం కూడా అప్పి పార్ట్స్ అనమాట. ఈ యొక్క బ్యాక్ షాక్ అప్ గేర్ వచ్చి అప్పి సిటీ, తర్వాత వచ్చేసి ఈ యొక్క చైన్ ఒకటే మన ఈ యొక్క బైక్ అనమాట. ఇది వచ్చేసి క్లచ్, ఇది వచ్చేసి రేజు, తర్వాత వచ్చేసి హెడ్ లైట్, తర్వాత వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి ఇక్కడ నా చేతిలో ఒకటి ఇది స్టాప్, తర్వాత వచ్చేసి రేజు. అదే ఈ యొక్క ఇంజన్ వచ్చేసి గ్రీవ్స్ ఇంజన్ కాబట్టి Greaves four thirty five C C engine అని ఇక్కడ రాపించిన పేరు అనేది. తర్వాత వచ్చి ఇటు సైడ్ వచ్చేసి ఈ యొక్క సీట్లు అనేవి మనం కుట్టించినవి. ఇంకో చేత ఈ యొక్క మగ్గర్ వచ్చేసి మన పల్సర్ది, నా బండిది అనమాట, వన్ ఫిఫ్టీది. యువతలకు వచ్చేసి పొట్టెస్లు, తర్వాత వచ్చేసి ఈ యొక్క బ్రేక్ సిలిండర్ అప్ ఇది ఎంసీ కిట్, తర్వాత వచ్చేసి ఇది ఈ యొక్క మన బ్యాటరీ అనమాట. ఇది వచ్చేసి చిన్న బ్యాటరీ, బిఎస్ సిక్స్ మోడల్కి వచ్చే చిన్న బ్యాటరీ అనమాట. లీటర్న్నర అంట. ఈ యొక్క ఈ యొక్క డీజిల్ వచ్చేసి ఇందులో రెండు లీటర్న్నర పట్టింది. ఇప్పుడు వచ్చేసి దీనికి సెల్ఫ్ వచ్చేసి మనకు ఇక్కడ దాని ఇటు వచ్చేసి ఈ యొక్క స్టార్టింగ్ ఎలా అంటే ఇప్పుడు ఇది వచ్చేసి ఆర్ను, తర్వాత ఇది వచ్చేసి ఆర్ను, తర్వాత వచ్చి ఇది వచ్చేసి ఈ యొక్క బజాజ్ వన్ బజాజ్ పల్సర్ ఈ యొక్క స్విచ్ అనమాట, సెల్ఫ్ స్విచ్. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఈ యొక్క బ్యాటరీ సింబల్ మన యొక్క బండికి మనం ఈ యొక్క స్విచ్ ఆన్ చేసినప్పుడు ఈ యొక్క బ్యాటరీ సింబల్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఏది ఇప్పుడు నేను ఇక్కడ బ్యాటరీ పెడుతున్నా. ఇక్కడ ఈ యొక్క బ్యాటరీ సింబల్ అనేది వెలిగిద్ది, మనకి ఈ యొక్క బండిలోకి పవర్ వచ్చినట్టు అర్థం అనమాట. ఇది కొద్దిగా ఇప్పుడు సింబల్ వచ్చేసి మన M tech M tech Muthu tech అని ఈ యొక్క సింబల్ అనేది మనం మనం ఈ యొక్క నేమ్ అనేది రాసిన అనమాట. ఇది వచ్చేసి ఈ టైర్ తిరుగుతులే కానీ రన్నింగ్ లో ఈ యొక్క నేమ్ అనేది తిరగదు అనమాట. దీని ఓన్లీ ఈ యొక్క మెయిన్ ప్లస్ వేరే ఒకటి ఇచ్చిన దీన్ని కూడా నెక్స్ట్ అప్డేట్ చేసి ఏదో ఒక రకంగా సెట్ చేస్తాను అనమాట. ఓకే, పిఎస్ వన్ ఇంజిన్ అనమాట. ఇప్పుడు దీని ఒకసారి క్లియర్ చూడండి. ఇప్పుడు
తోలేడు నువ్వే డ్రైవర్ కాబట్టి.
ఇది ఈ యొక్క బండి మొత్తం కూడా సెట్టింగ్ అనమాట.
వర్కౌట్ పోయి తిప్పుకోరా పరా.
ఓకే, ఇప్పుడు ఈ యొక్క బండిని స్టార్ట్ చేసి ఒక రౌండ్ వేసి చూపిస్తా ఫేసు. ఇప్పుడు దీనికి వచ్చే సెల్ఫ్ ఎలా అంటే ఈ యొక్క ape auto లెక్క చౌక్ అనేది లేదనమాట, ఓన్లీ డైరెక్ట్ సెల్ఫ్. అది వచ్చేసి కూడా ఇలానే ఇలా పట్టుకున్నప్పుడు ఒక రెండు మూడు రౌండ్స్ వేసి ఆటోమేటిక్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది ఫస్ట్ ఫస్ట్ చేసేగా ఈ యొక్క గేర్లు వచ్చేసి అప్డేట్ అయిపోయింది అనమాట. బండి బాగా బాగున్నా మనకి కొత్త కాబట్టి ఒక బండి అనేది బుల్లెట్ టైప్ కొద్దిగా జంపింగ్ అనేది రైడ్ వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బండి ఫస్ట్ సెకండ్ వేసిన తర్వాత వచ్చేసి థర్డ్ కొద్దిపాటి బుల్లెట్ మీద పోయినట్టు అనమాట. ఓకే, తర్వాత వచ్చేసి టాప్ టాప్ పోతుంది అనమాట బండి. బండి సేమ్ బుల్లెట్ లేకనే ఈ యొక్క బండి అనేది పై ముందుకు యాక్షన్ అనేది ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదే బండి ఆఫ్ చేద్దాం.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బండి వచ్చేసి మొత్తం కూడా సెట్ అయిపోయింది అనమాట. బండి వచ్చేసి దీని యొక్క పనితనం ఎలా ఉందంటే మనం ఈ యొక్క బండికి వచ్చేసి అప్పి బిఎస్ వన్ ఇంజిన్ పెట్టాం కాబట్టి ఒకప్పుడు ఓల్డ్ ఇంజిన్ అనమాట. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉన్న ఇంజిన్ ఇది. ఈ యొక్క చాయిస్ అనేది తయారు చేసి దీనికి వచ్చేసి ఈ యొక్క అప్పి ఇంజిన్ పెట్టి తర్వాత వచ్చేసి ఆ ఈ యొక్క మన షాకప్ గేర్ వచ్చేసి అప్పి సిటీ ఫ్రంట్ షాకప్ గేర్ వచ్చేసి ఈ యొక్క అప్పి పెట్టి ఎంత స్టాండర్డ్ గా వెల్డింగ్ చేసి మనం సెట్ చేస్తే ఈ యొక్క బండి పోయేటప్పుడు ఏంటంటే మనకు ఈ యొక్క సైలెన్సర్ కూడా మనం లాంగ్ పెట్టినాం కాబట్టి రెండు మూడు కొండలు తీసుకుని పెట్టి తర్వాత లోపల వచ్చేసి మనం ఈ యొక్క మప్ప సిస్టమ్ అనేది కొద్దిగా క్రాస్ అనేది పెట్టినాం కాబట్టి బీడింగ్ కట్టు రావడం కోసం. దీని యొక్క బీడింగ్ వచ్చేసి ఈ యొక్క ఎలా ఈ యొక్క బండి ఎలా ఉందంటే దీని యొక్క బీడింగ్ వచ్చేసి కొద్దిపాటి బుల్లెట్ టైప్ ఉందన్నమాట. తర్వాత పోతుంటే ఏంటంటే సేమ్ ఈ యొక్క సీట్ అనేది మనం బుల్లెట్ టైప్ చేపించినాం కాబట్టి డబల్ సీట్ సేమ్ ఈ యొక్క ఫ్రంట్ మెయిన్ కూర్చునే సీట్ కూడా ఈ యొక్క బండి కొద్దిగా యాక్షన్ అనేది ఎక్కువ ఉంది. ప్లస్ ఈ యొక్క బండికి వచ్చేసి ఈ యొక్క షాకప్ గేర్లు అనేవి మన అప్పి కాబట్టి ఎక్కువ స్టాండర్డ్ ఉంటాయి అనమాట. దానివల్ల ఈ బండి అనేది కూడా మంచి యాక్షన్ ఉంది. ప్లస్ మనం దీన్ని తయారు చేయడానికి నలభై ఐదు రోజులు పట్టింది ఈ యొక్క బండి తయారు చేయ తయారు చేయడం వచ్చేసి. ఒక బండి వచ్చేసి మనం తోలుతుంటే సింగిల్ అయినా డబుల్ అయినా కానీ ఫస్ట్ వచ్చేసి యాక్షన్ మాత్రం ఒక్కళ్ళు ఇద్దరు ఎక్కినా మంచిగానే ఉంటుంది, ఇద్దరు ఎక్కితే మాత్రం కొంచెం స్మూత్ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో వీడియో మీకు నచ్చితే ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరి ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.